యోగి రమేష్ అన్నను అదేవిధంగా వాళ్ళ బ్రదర్ గారిని కూడా తప్పుడు కేసులలో నకిలీ మద్యం కేసులు అని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్న దానిని ఆయన బహిరంగంగా ఎత్తి చూపడంతో ఆయన మీద అక్రమంగా కేసు రిజిస్టర్ చేసి దగ్గర దగ్గర ఎనభై మూడు రోజులు నిర్బంధించే కార్యక్రమం చేయడం జరిగింది జైలు మీద బయటికి రావడం జరిగింది ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి మీద ఏ విధమైన తప్పుడు కేసులు పెడుతుంది ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో మనం అందరం చూస్తున్నాం ఆ రోజు జరిగిన సంఘటనలో హాస్పిటల్లోకి కుటుంబ సభ్యులందరూ అందరూ పోయినప్పుడు కూడా అక్కడ ఏదో డ్యామేజ్ చేశారని తిరిగి కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు రిజిస్టర్ చేసిన సందర్భం ఇవే కాదు ఓవరాల్ గా కూడా రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ పరిస్థితి అక్రమ కేసుల పరిస్థితి ఏ విధంగా పెడుతున్నారని ప్రతి ఒక్క మండలు చేసిన వాళ్ళకు కొట్టిన వాళ్ళ మీద కేసులు లేకుండా కోడి కోసినారని గొర్రెలు కోసినారని తప్పుడు కేసులు పెడుతున్న సందర్భాన్ని కూడా చూస్తుంది ఈ ప్రభుత్వాన్ని గతంలో కూడా మేము చెప్పడం జరిగింది కేసులు పెడతామని భయపడిస్తే భయపడతారేమో కానీ ఇలా అక్రమంగా జైళ్ళకు పంపిస్తే ఖచ్చితంగా పదింతలు ఇంకా ఎక్కువగా పనిచేస్తారు మీరు చూసుకోండి కావాలి అంటే మన కాకాని గారు కూడా జైలుకు పోయి వచ్చిన తర్వాత పార్టీ కోసం పనిచేస్తున్నాడు అంతకుముందు వారానికి రెండు వారాలు వారానికి రెండు వారాలుగా పెట్టే ప్రశ్న మీద ఈరోజు వారానికి మూడు సార్లు పెడుతున్నారు జోగి రమేష్ అన్న కూడా అదే పద్ధతిలోనే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద పోరాడుతూనే ఉంటాడు ఖచ్చితంగా నిలదీస్తూనే ఉంటాడని చెప్పి తెలియజేస్తాడు ఆ కేసు ఏ విధంగా జరిగింది ఏ విధంగా పెట్టారు మన అందరికీ తెలిసినది నేను ఆ రోజు కూడా టూ డేస్ ముందు కూడా అరెస్ట్ కూడా రెండు రోజుల ముందు కూడా ప్రెస్లో మాట్లాడడం జరిగింది ఎవరో జనార్దన్ అనే అతను ఎక్కడో కలిసాడని ఒక మెసేజ్ చూపించేసి అక్రమే ఈరోజు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎక్కడే కానీ కల్తీ మద్యం అనేది ఉండదు తొక్కి నారీస్తానని చెప్పేసి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను జోగి గారిని ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టారు కదా మా ధర్మవరం లాంటి ప్రాంతంలో డెబ్బై పర్సెంట్ ఇప్పటికీ కల్తీ మద్యం జరుగుతుంది జైల్లో పెట్టినారు కదా మరి ఎలా జరుగుతుంది తయారు చేసే వాళ్ళు నీ జిల్లా నుంచే నీ బార్డర్ సైడ్ నుంచే ఊర్లో ఎక్కడా బెల్ట్ షాప్లు ఎక్కువకుండా చేస్తారన్నారు ఊరికి నాలుగు ఉన్నాయి ఆ బెల్ట్ షాప్ వాళ్ళకి ఎలా గిట్టుబాటు అవుతుంది వాళ్ళు వేల పాటలో వెల్టు వెల్ట్ షాపు ఆ అమ్మ మంద అమ్ముతే వాళ్ళకి గిట్టుబాటు కాదు కాబట్టి ఏదో నకిలీ మద్యం చేస్తేనే గిట్టుబాటు ఇస్తారు మీరు మీరుగా ప్రోత్సహిస్తున్నదే కదా గతంలో ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తే అది కల్తీ అన్నారు ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినారు బాహాటంగా తెలిసిపోతుంది ఎక్కడ నడుపుతున్నారు అని దొరికిపోయిన సందర్భం కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ కడప జిల్లాలో కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది ఈయన మీద ఉన్న కేసు ఏమో కోర్టులో మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద తీసేపిచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఎంత బిడ్డూరం అంటే ఆ కేసులో ఏ రెడ్డి అనే అతను అయితే కేసు కట్టాడో ఆయన మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అదే రెడ్డి ఇంకో కేసులో అప్రూవల్ అవుతాడు ఒకే వ్యక్తి ఇది సాక్ష్యాలను ప్రభావితం చేసినట్టు కాదా అవునా మామూలుగా ఏ సుప్రీం కోర్టు కానీ హైకోర్టు కానీ లోయర్ కోర్టు కానీ బెయిల్స్ ఇచ్చేటప్పుడు ఒకటే చెప్తారు అవతల పీపీ చెప్పే అబ్జెక్షన్ ఒకటే వీళ్ళు బలవంతులు ధనవంతులు హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ సాక్ష్యాలు తారుమారు చేస్తారు అని చెప్పేసి ఈరోజు జరుగుతున్నది ఏంటి చంద్రబాబు నాయుడు కేసులన్నీ ఎందుకు తొలగిస్తున్నారు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి బాహాటంగా లోకేష్ ఉన్నత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాహాటంగా కార్యకర్తల మీటింగ్లో ఏం చెప్పారు నేను మొన్న ఎప్పుడో వైజాగ్ ఎక్కడో కలెక్టర్ ఇది ఎస్పీల మీటింగ్ కలెక్టర్ మీటింగ్లలో పెట్టారు ఆ మీటింగ్లో మీరే ఆ రోజు మా వాళ్ళ మీద కేసు కట్టారు కాబట్టి ఆ కేసు తీసేసే బాధ్యత కూడా మీ మీదే అని చెప్పి చెప్తున్నాను అని చెప్పేసి బాహాటంగా వీడియోస్ అన్నీ కూడా వచ్చినాయి ఇంకా లాండ్ ఆర్డర్ ఏముంది లా అండ్ ఆర్డర్ ఎంత గా ఉందో దాన్ని బట్టి మీకు అర్థమవుతోంది సో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అక్రమ కేసులకు భయపడదు ఆ కాలాలు పోయినాయి మీరు జైల్లో ఎంత మందిని వేస్తారో అంతకు పదింతలుగా మళ్ళీ కూడా మీరు చేసే తప్పిదాలను ప్రశ్నిస్తాం ఎదిరిస్తాము మాట్లాడతాం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా కేసులు కొత్త కాదు మా పార్టీ పుట్టినప్పటి నుంచి మా దాంట్లో మా అధినాయకుడితో సహా పార్టీ పెట్టాడని చేయలేకపోయి పోయే పదహారు నెలలు ఉన్నాడు భయపడినామా లేకుంటే తోక గుడిచి ప్యాకప్ చేసినామా చేయలేదు కదా సో ఇలాంటివన్నీ చాలా చూసాము డెఫినెట్గా ఇప్పటికైనా కానీ ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ ఈ తప్పిద కేసులు కట్టాలని చూస్తున్న అధికారులు కూడా ఆలోచించాడు మీరు కూడా అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కేవలం సన్నిహితులుగా ఉన్నారు ఫోటోలు చూపించారని ఇప్పుడు మన ఎక్కడో ఒకటి రెండు రేపులు జరిగినాయి ఇవి జరిగిన ఫోటోస్ అని లోకేష్ ఫొటోస్ ఉన్నాయి అంత మాత్రం లోకేష్ కూడా ఉంటారు ఆ కేసులలో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎంతో మంది కలుస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు పోతూ ఉంటారు కలిసిన వాడు ఎక్కడో తప్పు చేశాడని చెప్పేసి వాళ్ళను కూడా ఎవరైతే కలిసినారో వాళ్ళందరి నుంచి కేసులలో పెట్టలేం కదా సో ఈరోజు రూల్ ఆఫ్ లా అందరికీ ఒకటే చక్కని అందరికీ ఒకటే మీరు ఏ విధంగా అయితే కేసులు తీయించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో అదే తీసే ప్రయత్నం జరగదు డెఫినెట్గా మన మీద కూడా అప్పీల్ పోతాం ఈ విధంగా అక్రమ కేసులు పెట్టిన వారందరూ కూడా ఎవరైతే అధికారులు మా అధికారులు పైన చెప్పారు అని వాళ్ళ మాటలు విని చేస్తున్నారు మీరు కూడా సఫర్ కావాల్సి వస్తుంది ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి వీటన్నిటి మీద కూడా డెఫినెట్గా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది మీరు ఎక్కడున్నా కానీ వదిలిపెట్టము అని చెప్పేసి అదే విధంగానే చర్యలు తీసుకుంటాం చేతనైతే నిలబెట్టండి ఎక్కడ ఈ దొంగ నకిలీ మద్యం దొరుకుతోందో ఈ నకిలీ మద్యం ఎక్కడ దొరుకుతోందో మన్నటి వరకు క్వాలిటీ మధ్యము తక్కువ ధరకే మద్యమే తక్కువ ధరకు ఎవరైనా మద్యం ఇస్తే అది క్వాలిటీ అవుతుందో చెప్పండి క్వాలిటీ అవుతుందా కాదు కదా ఇదే విధంగానే కదా మన్నటి వరకు కూడా అసలు ఒక అధికారంలో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటల ఆ తిరుపతి లడ్డూ సమస్య కూడా అలాగే చెప్పారు కదా లక్ష మంది లడ్డు తిన్నారని చెప్పేసి అందుకోవ తిన్నారు ఆవుకోవు తిన్నారని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్య సీఎండి మాట్లాడతారు ఈ రోజు అది లేదు అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడంతో ఎవరైనా కానీ సంతోషిస్తారా అరే లేదంట లేవయ్యా దీంట్లో ఇది కూడా మంచిగా ఉందనేది కానీ కూటోలు బాధపడతారు అరే మనం ఒకటి చేయాలనుకున్నా ఇంకోటి అయిపోయింది కదా అని బాధపడతానో ఎవడైనా ఉంటాడా నువ్వు సనాతిని అని చెప్పుకునే అతను హిందూ ధర్మాన్ని కాపాడాలని అనుకునే అతను ఇలాంటి దుష్ప్రచారాలు చేసేవాడు హిందూ మతాన్ని కాపాడేవాడా అని అడుగుతున్నాను హిందూ మతాన్ని కాపాడే వాళ్ళు ఇలాంటి దుష్ప్రచారాలను కట్టడి చేయాలి కానీ ఇట్లాంటి దుష్ప్రచారాలు ఇంకా చేసి సుప్రీంకోర్టు స్థాన స్థాయికి పోయిన తర్వాత వీళ్ళు నిలబెట్టడం జరిగింది ఇలాంటి దుష్ప్రచారాలు ఈరోజు జరుగుతున్నది కూడా ఇదే ఈ తిరుపతి దాని గురించి సపరేట్గా మాట్లాడతాం చెప్తాము ఏ విధంగా ప్రజలు వ్యక్తం చేసినారు ఏ విధంగా అని చెప్పేసి కానీ ఈ నకిలీ మద్యం విషయంలో మాత్రం ఇలాంటిదే ఒక తప్పుడు ఆరోపణతో ఒక బుడద జల్లి కార్యక్రమం డెఫినెట్గా వీటిని అన్నింటినీ కూడా లీగల్గా ఎదుర్కొంటాం డెఫినెట్గా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వారందరి మీద కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తాను చెప్తాను మీరే ఇంకా నకిలీ పోరాటెట్గా అండి మేము ఆల్రెడీ దీని మీద ఫైట్ చేసినాము ఎక్స్చేంజ్ ఆఫీసుల మీద తన్నాము నకిలీ మధ్య మీద క్యూఆర్ కోడ్ ఇతం కాదండి మేమున్నప్పుడే తీసుకోవచ్చు నేను సింపుల్ మీ లాజిక్ ఆలోచించండి తక్కువ ధరతో మంచి మద్యం ఏ విధంగా దొరుకుతుంది క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే కొద్దిగా కాస్ట్ అవుతుంది మళ్ళీ మన కూడా అంటే మన దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఆ విధంగా ఉందని మంచి ఇస్తాం మంచి ఆరోగ్యం ఇస్తామంటే అది వద్దు మంచి మందు కావాలా అంటే అంటే అందరు వీళ్ళ లేచిన చంద్రబాబు నాయుడు అనేది మంచి మందు ఇస్తానన్నారు అందరు వీళ్ళ వేసినారు మంచి విద్య ఇస్తా ఇచ్చినాము జగన్ రెడ్డి చెప్పినాడు మంచి వైద్యం ఇస్తాము ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చిన జగన్ రెడ్డి దానికి ఎవరు వీల లేట్లేదు క్యాక్యులేసిన ఎందుకంటే మనకు అదొకటి ఎందుకు అలవాటు ఇది మన కష్టం వచ్చినా నష్టం వచ్చిన మందు ముందర చెప్పుకుంటారు కానీ ఇంట్లో పెళ్ళం పిల్లల దగ్గర కూడా చెప్పుకోవటం అంత మందుకు చెప్తే అదే తీర్చేస్తాను అనమాట సో డెఫినెట్ గా నకిలీ ఉద్యమం విషయంలో క్యూఆర్ కోడ్ అప్పుడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని రావడం జరిగింది ఏ బ్యాచ్ అయితే అక్కడ నుంచి అవుతుందో బ్రీవరీస్ నుంచి వస్తాడు డిస్టరీస్ నుంచి వచ్చి షాప్కి వస్తాదో డెఫినెట్ గా అక్కడ నుంచే క్యూఆర్ కోడ్ నుంచి బయటకు రావడం చేస్తాం ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే మా అనంతపురం ఇప్పుడు మాకు దగ్గరనే మొలకల్చర్ మన దొరికిన అలాంటివి చాలా ఉన్నాయి అంటున్నాయి మా ధర్మవరంలో ఇప్పుడు చెక్ చేసుకోండి ఈరోజు నేను ఈరోజు ప్రెస్పీడ్ పెట్టాను నేను ఆ రోజు కూడా ప్రెస్ ప్రెస్పీడ్ పెట్టినా కదా ఆల్ షాప్స్ అన్ని క్లోజ్ చేసేసి పారదర్శకంగా పోయి చెక్ చేయమనేది సెవెంటీ పర్సెంట్ దాంట్లో దొరుకుతారు కలిపి ఎందుకంటే అదేవిధంగా ఇక్కడే షాప్లలో కానీ నేను చెప్పేది బెల్ట్ షాప్లలో కూడా వీళ్ళన్నీ వేల పాట పెట్టి పిల్పించారు వేల పాట పిలిచినప్పుడు రెండు లక్షలో మూడు లక్షలో నాలుగు లక్షలు ఆ సరుకు తీసుకోమై అంతకే అమ్ముతూ ఉంటే వాళ్ళకి గిట్టుబాటు రావడం లేదు డెఫినెట్గా ఆ విధంగా ఉన్నప్పుడు కల్తీ చేసే పరిస్థితి వస్తుంది ఎందుకు కల్తీ తేయాల్సి వస్తుంది వాడు అమ్మిన ప్రైస్ కంటే దీనికి లాభం రావాలి వీడు ఆక్షన్లో లో కొనింటాడు మీకు డబ్బు రావాలంటే ఎలా వస్తుంది ఖచ్చితంగా అది కల్తీ చేస్తేనే వస్తుంది సో అదే విధంగానే చెప్పు గుడ్ మార్నింగ్ ధర్మవరం పైగా కేతిరెడ్డి భూ కబ్జాలు చేశాడు అందుకే ప్రజలు ఓడించారని మీరు పద్యాధ ఎవరైతే సత్యకుమార్ యాదవ్ విమర్శలు చేస్తున్నాడు ఇప్పుడు మళ్ళీ మీరు గుడ్ మార్నింగ్ ధర్మవరం స్టార్ట్ చేశారు ప్రజలు నుంచి ఇయర్స్ నేను ఆ రోజు కూడా అన్నాను నా ప్రశ్న ఒకని పుట్టిన నా కొడుకు ఎవడైనా కానీ చూపించండి అని చెప్పాను ఒకనికి పుట్టిన నా కొడుకు ఎవడైనా కానీ చూపించండి అన్నా ఇంతవరకు టూ ఇయర్స్ తర్వాత ఎవరు చూపించలేదు పరిస్థితి ఇది నేను ఈరోజు మొదలుపెట్టాను కదా ఎప్పుడో పదహైదేళ్ళ నుంచి మొదలుపెట్టారు సరే ఇప్పుడు సోషల్ మీడియా జమానా ఇవన్నీ వచ్చిన తర్వాత దానికి మ మరింతగా తెలిసింది ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే అనే అతను జనం దగ్గరికి నేను ఈరోజు అది ఎప్పుడు నుంచో సో జనం దగ్గరికి పోవాలి అంటే గడ్స్ ఉండాలి అధికారం వచ్చి అధికారంలో లేకముందు చాలా చెప్తా అంటాడు ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హ్యాపీస్ అని అన్నీ చెప్పుకుంటూ పోతా ఉంటాడు ఇచ్చేలా సచ్చేందా కానీ నేను ఇది చేశాను అని చెప్పి పోవడానికి చాలా ధైర్యం ఉంటుంది మాతో పాటు చాలామంది ఎమ్మెల్యేలు కూడా గడప గడప కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు డోర్ టు డోర్ పంపించినారు సో అందరు అందరూ వెళ్ళి వెళ్ళిన నేను ఒక్కరినే కాదు నేను ఈ ప్రోగ్రాంతో సంబంధం లేకుండా ఎప్పుడో పదహైదేళ్ళ నుంచి తిరుగుతున్న సంతా ఇప్పుడు నేను అలాంటివి చేసింటే నేను తిరిగిన ప్రోగ్రామ్ కావచ్చు నేను ఎక్కడైనా కానీ ఒక్కటన్నా ఆధారం చూపించాలి కదా భారత చేతుల్లోనే కదా ప్రభుత్వం ఉంది ఇంతవరకు ఎందుకు చూపించినా సో ఇవన్నీ చేతగానం జనం దగ్గరికి పోవాలి అంటే ఆ గట్స్ లేదు ఇప్పుడు బొమ్మనండి మేము హామీలు చేసాము మీకు అందినాయా లేవా అని చెప్పి సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఫోన్లు చేసి చెప్పారు కదా నేంటికి పది లక్షలు వస్తుంది ఇరవై లక్షలు వస్తుంది ముప్పై లక్షలు వస్తుంది అని అందరికీ ఫోన్ రోజు చేసి చెప్పేవాళ్ళు కదా ఈరోజు అదే ఫోన్ కాల్స్లో ఏమేమి రికార్డ్ అయినాయో అన్నీ తీసుకొని చెప్పమనండి చెప్పడానికి ధైర్యం లేదు దమ్ము లేదు అదే మా పార్టీ ఉంది మేము ఎవరికి చెప్పిన హామీల ప్రకారం ఏ ఇంటికి ఏం సాయం చేస్తామని అని చెప్పి ధైర్యంగా పోతాం సో పబ్లిక్ దగ్గరికి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పోవాలి అంటే యూ షుడ్ హ్యావ్ గట్స్ ఈరోజు చెప్తున్న సత్యాభోధిందమని చెప్పండి ఈరోజు చెప్తున్న తెలుగుదేశము కూటమి వీళ్ళు ఏదో హడావిడి చెప్పి రామా మెరుపుతీగా చెప్పేసి అప్పుడప్పుడు వచ్చి పోవడమే తప్ప ఇప్పుడు పోయి జనం దగ్గరికి పోయి కలిసినారు జనం దగ్గరికి వెళ్తే వాళ్ళ సమస్యలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంటది కబ్జాలు చేసినారా లేదా అనేది కూడా తెలుస్తుంటది వాళ్ళు వాళ్ళు కూడా తిరగండి రోడ్డు రోడ్డుగా తిరగమని చెప్పండి నేను ఎక్కడ చేశానో చూపి చేతనైతే వాళ్ళ మీద దాని మీద యాక్షన్ తీసుకుంటాను